ఆర్తిపడి తులిన చోట ఎక్కడో చోట ఏదో కృష్ణాష్టకం పుస్తకాలు ఇస్తున్నారంటే ఓ తొందర పడిపోయి ఓ తోసుకుని తోసుకుని వెళ్ళిపోయాడు ఒక ఆయన వెళ్ళిపోయి ఢామని కింద పడ్డాడు పడిపోయి కృష్ణాని అనుగ్రహం అయ్యా ప్రసాదం ఇస్తున్న చోట పడిపోయాను అన్నాడు అనుకోండి ఆర్తిపడి తులిన చోట విష్ణు భవదూరిని నామము చెప్పితిరేని పైనియ కాలుని యాతమా వితతి పొందరు పొందరు దుఃఖభావముల్ ఇలాంటప్పుడు కూడా చెప్పచ్చాయా పడిపోతున్నప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్లిపోతున్నారు అనుకోండి ఇప్పుడే నన్ను మాట్లాడించండి మీ కర్తవ్యం మీరు చేసుకోండి అని శివ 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 శివో మహేశ్వర శంభుహో పినకి శిశిశేఖర వామదేవో విరూప చహాకపర్ల లోహిత శంకర చక్కట్వాంగి విష్ణువల్లభ అనుకుంటూ కూర్చున్నాడు అనుకోండి బాధ ఏంటండి మా ప్రసాద్ గారు ఉండేవారు మహానుభావు ఇప్పటికే ఉన్నారు గాంధీనగరంలో వారి భార్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది వస్తే తీసుకెళ్లి ఇంటెన్సివ్ కేర్ యూనిట్ లో పెట్టారు పెడితే ఆవిడ ఏం చేశారో తెలుసా అండి నేను తెల్లబోయే ఆవిడ సంస్కార లైన్లు పెట్టేసి ఒంటి నిండా ఆవిడ పడుకుంటే పెతిడ్రి ఇంజక్షన్ ఇచ్చి మత్తులోకి ఆవిడ ఇడిపోయే వరకు ఆవిడ మానసికంగా అరుణాచలం గిరిప్రదక్షిణం చేసేవారు ఉన్నంత సేపు కిటికీలో కొడుకులు కనబడ్డా కృష్ణప్రసాద్ గారు కనబడ్డా ఇంకోడు కనబడ్డా ఆవిడ పట్టించుకునేవారు కాదు ఆవిడ అరుణాచలం కొండ చుట్టూ గిరిప్రదక్షిణం చేస్తూ ఉండేవారు ఆ ప్రదక్షిణం మనసు చేస్తూ ఉండగా నిద్రలోకి జారిపోయేవారు ఆ స్వప్నంలో కూడా అరుణాచలంలోనే తిరుగుతుండేవారు ఏమో ఆగిపోతుందేమో ఎందుకు వీళ్ళ మీద భ్రాంతి అరుణాచలం చుట్టూ తిరుగుతున్న ఆఖరికి డిశ్చార్జ్ చేసి ఆవిడని తీసుకొచ్చి రూమ్ లో పడుకోబెట్టారు ఆవిడ రూమ్ లో పడుకోగానే పిల్లల్ని పిలిచి ఏం చెప్పారో అండి మీరు పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడడం అమ్మా ఉంటావో ఊడిపోతావో ఈ వెర్రి ఈ పిచ్చి పిచ్చి మాటలు మానేయండి మీరు నాకు చెయ్యగలిగిన మహోపకారం ఏమిటంటే నాకు నీరసం వచ్చేసి నేను నిద్రపోయే వరకు నా పక్కన పిల్లలు వంతులు వేసుకుని నిజంగా నా బిడ్డలు అనిపించుకోవాలంటే అరుణాచల మహాత్సము అలా చదువుతూ ఉండండి నేను అలా వింటూ ఉంటాను ఒకవేళ నేను నిద్ర అయిపోయాను అనుకోండి మీరు ఊరుకోండి మళ్ళీ నాకు తెలివి వచ్చింది అనుకోండి నన్ను అడగక్కర్లేదు టాబ్లెట్ ఆ నోట్లో బారేయండి కాసి నీళ్లు పోసేయండి అన్నమా ఏదో అన్నం పెట్టమన్నారో ఇడ్లీ పెట్టమన్నారో పెరిగెట్టమన్నారో డాక్టర్ గారు ఏం చేయాలి పెట్టండి ఈత కర్తవ్యం మీరు చేసేయండి కానీ కంటిన్యూస్గా ఒకటి అయిపోతూ ఉండాలి ఏమిటి ఒకళ్ళు మాత్రం అరుణాచల మహాత్యం అలా చదివేస్తూ ఉండండి నేను ఇవి వేహేసుకుంటూ ఉంటాను అలా వింటూ ఉంటాను ఆవిడ ఇప్పుడు ఇంటికి వచ్చేసారండి వచ్చేసి సంతోషంగా మహాతల్లి ఎన్ని పుణ్య కార్యాలు ఆచరించారో అది కదా జీవితం అంటే అలాంటి వాళ్ళని చూసి రాశారు పోతన గారు అందుకని ఆయన అంటారు ఇలా భగవన్నామమును చెప్పుకుంటున్నవాడు ఎవడున్నాడో వాడు అశ్వమేధ యాగం చేశాడా లేకపోతే వాజపేయి యాగం చేశాడా అని చూడరాయా వాడైన స్వర్గానికి వెళ్ళి కింద పడిపోతాడు నామములు పట్టుకున్న వాడు ఏమైపోతున్నాడో తెలుసా ఆ కాలుని యతనావితటి పొందరు యమధర్మరాజు వాళ్ళ జోలికి రాలేడు కొందరు దుఃఖభావముల్ ఈశ్వరుణ్ణి నమ్ముకుని ఎప్పుడూ నామం చెప్పుకున్నారు కాబట్టి వాళ్ళకి దుఃఖమన్నది రాదు వాళ్ళని సంతతము ఈశ్వరుడే కాపాడుకుంటున్నాడు అని అభయం ఇచ్చి పోతన గారు ఒక అద్భుతమైనటువంటి మాట మనకి చెప్తారు ఇప్పుడు పిలిచినది భగవంతుణ్ణి కాదు కదండి అజామీరుడు అని మనకు అనుమానం వస్తుంది ఆయన అన్నారు బిడ్డ పేరు పెట్టి పిలిచిన నైనా ఈశ్వరుణ్ణి పిలవాలని నియమం లేదు పిల్లడికి పేరు పెట్టుకున్నాడు భగవంతుడి పేరు అందుకని బిడ్డని పిలిచాడు ఆ పేరు పెట్టి అందుకని బిడ్డ పేరు పెట్టి పిలిచిన విశ్రామ కేళినైనా ఏమీ లేదు ఖాళీగా ఉన్నాడు సరదాగా ఆడుకుంటున్నాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఆవిడ పేరు ఏదో పెట్టారు తల్లిదండ్రులు కానీ లక్ష్మి లక్ష్మి అన్నాడు అంటే ఆవిడది ఏమిటి ఆ లక్ష్మీ లక్ష్మి అంటారేమిటి నా పేరు తెలియదేంటి ఏంటి ఏమి లక్ష్మి అంటారేంటండి మీ నాన్నగారు కన్యాదానం చేసినప్పుడు నిన్ను లక్ష్మిగా కన్యాదానం చేశారు నన్ను నారాయణుడిగా కన్యాదానం చేశారు అందుకని లక్ష్మీ లక్ష్మి అన్నాను కాసేపో అన్నాడు విశ్రామ కేలినైన తన భార్యతో ఆడుకుంటూ సరదాగా లక్ష్మి అన్నాడు ఇప్పుడు ఇది కూడా పుణ్యమైపోయి కూర్చుంటుంది విశ్రామ కేలినైన పోని ఇది కూడా కాదు మిగుల గేలినైన ఎవరినో చూశాడు వాళ్ళని ఆట పట్టించాలనుకున్నాడు ఆట పట్టించాలనుకుని ఓ రంగనాథ స్వామి ఇలా రా అన్నాడు ఎవరో ఇలా పడుకున్నాడు పడుకుంటే ఏమన్నా రంగనాథస్వామి గారు ఇలా రండి అన్నాడు అంటే ఆయన ఏమనుకుంటాడు అంటే నేను ఇలా పడుకున్నానని నన్ను రంగనాథ స్వామిని పిలుస్తున్నాడు అనమాట అనుకుని అయ్యేంటే బాబు ఏదో ఇప్పుడే కొనుకొచ్చి కొంచెం ఇలా పడుకున్నాను రంగనాథ స్వామిని పిలిచారు ఏంటంటే అంటాడు కోనలేవయా ఇదేం తక్కువ అనలేదుగా నిన్ను చూస్తే రంగనాథుడు గుర్తొచ్చాడు పిలిచాను అందులో వెటకారం లేదా ఉంది కానీ ఆ హాస్యం ఇందులో తెలిపోయింది గేలి ఈశ్వర నామంలో తెలిపోయింది రంగనాథ అని పిలిచిన పుణ్యం వెళ్ళి పడిపోయింది మిగుల గేలినయిన పద్య గజ్జ వాక్య పఠనంబులను అయిన ఆఖరికి ఏదో పద్యం చదువుకుంటున్నాడు దిక్కుమాల పద్యాలు జరిగాడు అనుకోండి ఇదే మన నిన్నటి రోజున శాస్త్రి గారి ఇంట్లో స్వామిజీ అన్నారు నీకు వారపత్రికలు చదువుకుంటే ఇంటలెక్చువల్ ఫిటీ ఎక్కడి నుంచి వస్తుందిరా ఈశ్వర సంబంధమైన పుస్తకాలు చదువుకో అన్నారు ఈశ్వర సంబంధమైన పుస్తకం చదువుకుంటూ పద్యం చదువుకున్నావు నేను మన చెప్పా ఇప్పుడంటే దురదృష్టవశాత్తు సభలో లేని అమెరికా వెళ్ళిపోయారు పిఎన్ మూర్తి గారని మాతో ఉంటుంటారు ఒక మహానుభావుడు ఆయనకి పద్యాలు తరగడం అంటే ఎంత ఇష్టం అలా వైకుంఠపురంబులో నగరిలో అమూల సు దాపలా చదివేస్తుంటారు సారద నీర కలసార పటీర మరాల మల్లికాహార తుషార అని అంతంత పెద్ద పెద్ద సమాసాలతో తరవడం అంటే మంచి ఇష్టం ఆయనకి అది ఎందుకు చదువుతారు అంటే ఏదో అమ్మవారిని ప్రార్థన చేద్దాం భగవంతుని ప్రార్థన చేద్దాం అని కాదు ఏదో సరదా పద్యం చదవడం అందుకు చదువుతుంటారు అలా సరదాకి జరిగిన పద్యం ఒక్కొక్కరికి గజ్జి చదవడం చాలా ఇష్టం అంత పెద్ద వాక్యాలు ఉంటాయి అంత పెద్ద వాక్యాన్ని ఊపిరి తీసి మళ్ళీ ఊపిరి వదిలిపెట్టే లోపల ఒక వాక్యాన్ని పూర్తి చేయమన్నారు అనుకోండి మాకు చిన్నప్పుడు ఏదో మా వాళ్ళు మా అక్క మాతో పరిహాసం ఆడుతుండేది మా అమ్మ లడ్లు చేసి ఇవరే వాళ్ళకి పెట్టరా అనేది మా అక్కని పిలిచి పెట్టమంటే మా అక్కనేది ఇవరే నేను ఒకటి రాసిస్తాను అది మూడు మాటలు చూసి మళ్ళీ చూడకుండా చెప్పేయగలిగితే మీకు రెండు లడ్లు ఇస్తానండి సరే ఏమిటి అంటే ఒక ఆయత మీద రాసి లావలీలుంగల వంగలంగ తల తా అని రాసిచ్చేది అంటే రెండు లడ్లు సంపాదించాలని ఇలా ఒక్కసారి లావలీలుంగల వంగలంగ తల తా అని అలా ఓ మూడు మాటలు చూసి అక్కడనే చెప్పేయగలం అంటే ఏది చెప్పు లావలీ ంగల వంగలంగతలతాళంబు లిక్షించచన్ ఇవ్వ రెండు రడ్లు అని ఎందుకు చేయాలి అది అంటే దానికి ఏవి భగవన్నామని చెప్పుకుందామనో దేనికో కాదు పజ్య గజ్య సరదాగా ఆ వాక్యాన్ని ధారణ చేసేసి చెప్పేద్దామని చెప్పేస్తే అవో పెద్ద సంతోషం నేనది చెప్పగలిగాను అని రెండు రడ్ల కోసం కానీ దాని పుణ్యం దానికి ఈశ్వరుడు వేసేస్తాడు అందులో భగవన్నామ ఉందనుకోండి వెంటనే ఆ అబ్బా ఎంత గొప్పగా చెప్పాడు రాని మాకు చిన్నతనంలో మా అక్క పిలిచి నేను మర్చిపోలేని మహాతల్లి మనుచరిత్రలో మధ్యలో కామాలేని పద్యం ఓటిచ్చి అటజని కంచ భూమిసురుడంబర చుంబిఝరి పట ము పరిపుల్ల కలాప కళాపిన్ గటక చరత్కరేణు శీత కంపిన్ ఈ పద్యం అప్పటి రెండు మాటలు జరిగి చెప్పేస్తావా అని చెప్పగలను అన్నాం అనుకోండి నువ్వు చెప్పు నీ ఇవాళ సినిమాకి పంపిస్తాను అందాల రావుడు సినిమాకి నిజం యథార్థంగా జరిగిన సంఘటన అంటే నాకు అసలు ఆ పద్యం ఎవడో తెలియదు ఉట్టిన సరదాకి సినిమాకి వెళ్ళిపోవచ్చని రెండు మాటలు అటజని కంచ భూమిసురుడంబరం స్ఫటనానురూప పరిపుల్ల కలాపకలాపి జాలమం అని జరివేయడం అకట నిర్దయ బుద్ధి ఎనికడి దూర ఆహా వివేకు వెదువని హరిని చేదు నివేద మంచు చి నవ్య ఘతాచి మాయలాడితివని తిట్ట మంచు ఘోష న్యాయనిష్ఠ రములు ప్రార్థించే ఊర్వసి జింకించ రమ్మంచు చంద్రరేఖ ఇలా ఏవో పేర్లున్నవిచ్చి ఇది మూడు మాటలు జరిగి చెప్పేగలవా అది ఆఖరికి దేనికి పనికి వచ్చిందంటే ఐదున్నరకి ఆఫీస్ నుంచి వచ్చి స్నానం చేసేసి గబగబా అనుష్ఠానం చేసేసుకొని వచ్చేసే ముందు ఒకసారి భాగవతం ఇలా చూసేసి వచ్చి చెప్పగలిగిన సమర్థతకి దారి తీసిందా లేదా తీసింది ఈశ్వరానుగ్రహం అయిపోయిందా లేదా అయిపోయింది ఈశ్వరుడు భాగవతం చెప్పించి నన్ను ధన్యుణ్ణి చేసేస్తున్నాడా లేదా చెప్పగలిగానో చెప్పలేకపోయానో వేరు మాట ఆర్తితో కూర్చోబెట్టేశాడా లేదా నా స్వామి నన్ను అందుచేత అంటే నన్ను పొగుడుకోవడానికి చెప్పానని మీరు అనుకోకండి దయచేసి నేను ఒక ఉదాహరణ చెప్పడానికి చెప్పానండి పద్య గజ్య పాఠ ఇటువంటివి పద్య గజ్య గీత ఉత్తంబులను అయిన ఇలాంటివి ఏదో భగవత్ సంబంధమైనవి చదువుకోవడానికైనా సరే చదివితే నామం పలికితే ఏమవుతుందో తెలుసా కమలనయును తలుప కలుషహరము ఆ భగవంతుణ్ణి తలుచుకుంటే కలుషము పోతోందయ్యా అందుకని వీడికి కలుషము లేదు ఇంకా మీకు అనుమానాలుంటే యమధర్మరాజు గారిని అడగండి అన్నారు సరే వీళ్ళు ఏమిటో ఇంత సిద్ధాంతం చెప్పారు మనకి ఇంకా పోలేదు కానీ ఆయన అడుగుదాం తాళ్ళు కట్టేయండిరా అని మూట కట్టేసుకుని వాళ్ళు వెళ్ళిపోయారు ఈయన బతికేశాడు వీళ్ళు తీసుకెళ్ళిపోలేదు పోని విష్ణు భటులు తీసుకెళ్లారా తీసుకెళ్లలేదు అది గమ్మత్తు వాళ్ళు ఏం చేశారా తెలుసా అండి విష్ణులోకాన్ని తాను చేరుకోవాలి వాళ్ళు తీసుకెళ్లేటట్టుగా ప్రవర్తించాలి కొద్ది సమయం ఇచ్చారు ఇప్పుడు ఇప్పుడు వెంటనే లేచాడు లేచి హరే రే ఎంత మహాపాపిన్ రా నేను ఇంత మహాపాపినైనటువంటి నాకు వీళ్ళు ప్రాణములు పోకుండా అనుగ్రహించారా కాబట్టి నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అనుకున్నాడు నేను భ్రష్టుడనైపోయాను కానీ ఈ నామం పట్టుకుని స్వామి పాదాలు పట్టుకుని తరించిపోయినటువంటి మహాపురుషులు ఉన్నారే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ పాదాలు పట్టేసుకుంటానన్నాడు అని గబగబా వెళ్ళిపోయి మహాభక్తులై నిరంతరము ఈశ్వరనామము చెప్పుకునేటటువంటి వారు ఎవరున్నారో వాళ్ళ కాళ్ళు పట్టుకుని నేను ఇంతటి మహాపాపిని నన్ను అనుగ్రహించండి అన్నాడు అంటే పోతన గారు అన్నారు అటువంటి మహాభక్తులైనటువంటి వాళ్ళు ఎవరిని నువ్వు అనుకుంటున్నావు అన్నారు అని సంతతము హరినామస్మరణ చేస్తూ ఎప్పుడూ భగవన్నామము పలికేటటువంటి అలవాటు ఉన్న వాళ్ళున్నారే అటువంటి వాళ్లతోడి స్నేహము హరిభక్తులతో స్నేహము ఆ ఈశ్వరుడి నామము చెప్పగలిగిన వాళ్లతో ఉన్నటువంటి స్నేహము సామాన్యమైనది కాదు ధర తరగని ధనపు మూటలు అటువంటి వారితోడి స్నేహమే ఈ భూమి నందు నశించనటువంటి పుణ్యపు ధనపు మూట ఇది రక్షిస్తుంది నీ వాళ్ళని రేపు పొద్దున్న నువ్వు సంపాదించింది రక్షించదు అందుకని ధర నిన్నడు ధనపు మూటలు వరముక్తి కాంత అపు తోటలు వాళ్ళతో మాట్లాడిన మాట్లాడలే వాళ్ళు ఏం మాట్లాడతారండి సినిమా గురించి మాట్లాడవు వాడు నోరి విప్పితే భగవంతుడి గురించి మాట్లాడతాడు శ్రీభాష స్వామి ఏం మాట్లాడేవారు అదే మాట్లాడేవారు మల్లారి శరభేశ్వర శర్మ గారు ఏం మాట్లాడేవారు మల్లంపల్లి శరభేశ్వర శర్మ గారు ఈశ్వరుడు గురించే మాట్లాడతారు కాబట్టి ఏమైపోతుంది అటువంటి వాళ్ళతోటి మాటలు వర్ర ముక్తికాంతా పూ తోటలు ముక్తికాంత యొక్క పూ తోట అది హరిషడ్వర్గంబులు చొరని కోటల్ అటువంటి వారితోటి నీకు స్నేహముంటే క్రోధ లోభ మద మతమోహమాశ్చర్యములు లోపలికి వెళ్ళవు ఎందుకని అజామీలుడిల్లా లౌల్యమునకు ప్రవేశించే సమయం వచ్చినా నువ్వు నిగ్రహించుకోలేవేమో కాని నీకు భగవద్భక్తులతో స్నేహం ఉంటే వారి నడువడిని చూసి అమ్మో బాగుండదని వారితో ఉండడంలో వారి మాట అగ్నిహోత్రమై నీకు వచ్చిన భావనని కాల్చి నిన్ను మామూలు వైపు నిలబెడుతుంది ఇప్పుడు అజామీలుడు వారు చెప్పిన మాటలు విని ఎంతలో రావాలి వైరాగ్యం ఎంతలో రావాలి జ్ఞానం అంటే ఇప్పుడు నాకు దానికి సిలబస్సు టైం టేబుల్ చెప్పండి ఆ పై మెట్టు మీదున్నవాడు ఈ కిందకి సరిపోయాడు ఈ మెట్టు మీదకి జారిపోయిన వాడు యమదూత విష్ణుదూత సంవాదం విన్న తర్వాత భాగవతుల దగ్గరికి వెళ్ళి ఒక్కసారి వాళ్ళ పాదం పట్టుకున్నాడు ఎంత పాపిని ఈశ్వరుడు ఉద్దరించినట్టు భగవద్భక్తుడు ఉద్ధరిస్తాడు అందుకని వాళ్ళన్నారు నువ్వు రా వాళ్ళ దర్శనం చేశావు ఇప్పటికైనా నీకు తెలిసింది కదా ఎవరు రక్షకులు వాడినే పట్టుకో గట్టిగా అందుకని అంచకాలముని అంచకాలమునందు పలుకునో పలుతునో ఇప్పుడే నీ నామంబు తలుతునయ్యా గోవింద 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 నరసింహ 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 గోవింద అని ఇప్పుడే నీ నామని చెప్పుకుంటున్నావని నృసింహ కర్త పొంగిపోతాడు ఎందుకని అంటే కొంత టైం ఉంది కదండీ ఇప్పటి నుంచి ఎందుకంటే పురాణాలు ఇప్పటి నుంచి ఎందుకంటే భగవన్నామము అంటే ఏమిటి గ్యారంటీ నువ్వు అప్పుడు చెప్పగలవని అంచకాలంలో ప్రాణోత్క్రమణం అయిపోతున్నప్పుడు నువ్వు ఆ భగవన్నామని చెప్పడానికి కావలసిన సంస్కారం నీకెక్కడి నుంచి వస్తుంది అందుకని ఇప్పటి నుంచి చెప్పడం మొదలుపెట్టు కాబట్టి అంచ్ ఆ ప్రాణోత్క్రమణం అయిపోయినప్పుడు ఆ నామని చెప్పగలవో చెప్పలేవో అందుకుని ఇప్పుడే చెప్పడం మొదలు పెడతామంటారు అలా ఈయన ఎప్పుడైతే భక్తుల దగ్గరికి వెళ్ళి రెండు మాటలు విన్నాడో వాడు రక్షకుడు అన్న పూనిక తెలిసిపోయింది నన్ను రక్షించవు అని తెలిసిపోయింది తాను చేసిన పాపమునకు వగచి వగచి వగచాడు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడు ప్రాయశ్చిత్తం అంటే పశ్చాత్తాపమును పొందాడు ఉత్తరక్షణం సంతానాన్ని ఆ కాంతని విడిచిపెట్టాడు గంగా తీరానికి వెళ్ళిపోయి హరిద్వారంలో కూర్చున్నాడు ఇప్పటి వరకు తాను అనుభవించిన భోగములకు సంబంధించిన ఇంద్రియములను మూట కట్టి మనసులో పెట్టి మనస్సుని ఆత్మలో పెట్టి ఆత్మని హరిచరణముల దగ్గర పెట్టించాడు ఇప్పుడు మళ్ళీ నలుగురు కనపడ్డారు కనబడి ఇలా నువ్వు అన్నాక తీసుకెడదామనే సమయం ఇచ్చాం ఇప్పుడు నువ్వు వచ్చే ఇచ్చని వైకుంఠానికి తీసుకెళ్లిపోయాడు శ్రీమన్నారాయణుడిలో ఐక్యం అయిపోయాడు